అయోధ్య శ్రీరాముడి అక్షింతలు అమ్మవారిపేట గ్రామానికి వచ్చిన శుభ సందర్భంగా గ్రామ పెద్దలు, ప్రజలు ఆంజనేయ స్వామి గుడి యందు ప్రత్యేక పూజలు నిర్వహించి సీతారాముల వారి అక్షింతలు గ్రామ పురవీధుల్లో తిరుగుతూ భజనలు చేస్తూ సీతారాముల వారిని ఊరేగిస్తూ ప్రతి ఇంటికి అక్షింతలు అందించారు. అనంతరం బుక్కరాయ సముద్రం మండల అమ్మవారిపేట గ్రామం నందు అయోధ్యలో నూతన సీతారాముల దేవాలయం నిర్మించిన శుభ సందర్భంగా దేశంలో వేద పండితుల ఆదేశానుసారం ప్రతి ఇంటికి రాముల వారి అక్షింతలు చేరేలా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం అమ్మవారుపేటకు అక్షింతలు చేరి భజనలు నిర్వహించి గ్రామంలో ప్రతి గడపకు రామ భజనలు చేసుకుంటూ సీతారాముల పటాన్ని ఊరేగిస్తూ సంబరాలు చేసుకుంటూ అక్షింతలు పంచారు. ఈ కార్యక్రమంలో ముత్యాలు కుల్లాయప్ప, పాలమూరు నారాయణస్వామి, అరికిచెర్ల నాగభూషణ, ముత్యాలకొండ బండి, చిన్న కుల్లాయప్ప, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు తేదీ అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరములో గర్భ రామ బలరామ గర్భగుడిలో బలరాముని నూతన విగ్రహము ప్రాణ ప్రతిష్ఠ గావించబడుతున్నది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క రామభక్తుడు అయోధ్యలో అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొని ఉన్నది. మీరు కూడా ప్రాణ ప్రతిష్ఠ రోజున శుభముహూర్తం సమయానికి ముందే పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్య మీ దగ్గర ఉన్న దేవాలయంలో చుట్టుపక్కల ఉన్న రామభక్తులతో కలిసి భజనలు, కీర్తనలు నిర్వహించాలి. ఏర్పాటు చేసుకుని శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సమూహంగా వీక్షించగలరు. శంఖనాదము, ఘంటనాదము చేసి ఆరతి ఇచ్చి ప్రసాద వితరణం చేయాలి. ఆలయంలోనే కార్యక్రమం జరపాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ జయ రామ అనే మహామంత్రము నూట ఎనిమిది సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసు కూడా, సుందరకాండ, రామ రామరక్ష స్తోత్రము వంటివి రామమయంగా మార్చుకుందాము. ప్రాణ ప్రతిష్ఠ దూరదర్శన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారము చేయబడుతుంది మరియు అనేక ఛానళ్ళు కూడా ప్రసారం చేస్తాయి. ప్రాణ ప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్య అస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగిద్దాం. ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించుకోవచ్చును. విశ్వవ్యాప్త కోట్లాది ఇళ్లలో దీపోత్సవ పండుగ జరుగుతుంది. ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మీకు అనుకూలమైన సమయంలో కుటుంబ సమేతంగా శ్రీ భగవాన్ శ్రీరాముని దర్శనం కోసము మరియు నూతన మందిరమును దర్శించుకున్నటకు అయోధ్యకు రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీరాముని కృపకు పాత్రగుదుగాక. భవదీయ శ్రీరామ జన్మభూమి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదేం ఇదేం జై శ్రీ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హలో భక్త మహాశయులారా, అమ్మవారిపేట గ్రామ ప్రజలకు, శ్రీరామ భక్తులకు అయోధ్యలో రామమందిరం నిర్మించబడినది. ప్రతి ఒక్క రామ భక్తుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి ఎన్ని రకాల అడుక్కొని శుభ్రమైన ఆంజనేయ స్వామి గుడి దగ్గర భజనలో పాల్గొనాల్సిందిగా ప్రజలకు కోరుచున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు అమ్మవారిపేట గ్రామ ప్రజలకు. అయోధ్య రాముని అత్యంత ప్రతి ఇంటికి భజక బృందంతో బయలుదేరుతున్నాము. ప్రతి ఒక్కరూ అత్యంతలో తమ ఇళ్లలో దీపాలు పెట్టుకొని ఆ శ్రీరాముని ఎల్లవేళ శ్రీరామచంద్రుడు మన కుటుంబంలో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ భజన బృందంలోకి వచ్చి మన గ్రామంలో ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ రామనామం నూట ఎనిమిది సార్లు రామమంత్రం జపించాలని మన గ్రామ ప్రజలకు తెలియజేయడం అనేది.
దీపాలు పెట్టుకొని మేము వచ్చేటప్పుడు జై
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అక్కడ చూడు, నువ్వు నువ్వు అక్కడ చూడు. జై శ్రీరామ్ అనండి మీరు.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అచ్చింతలో పేపర్ పెట్టుకోండి, దాని మీద పెట్టుకోండి, అట్లా అట్లా పెట్టుకోండి. ఆ వదిలి పెట్టి, ఆ వదిలి పెట్టేస్తే ఆ ఆ వదిలి
రెండు చేతులు పట్టుకోండి.
అవన్నీ మళ్ళీ ఎక్కువ లేప
ఇంకా చాలు, అడైతారే.
అమ్మవారిపేట గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
ఆ వదిలి పెట్టే
ఐదు మంది
అచ్చింది చేతిలో పట్టుకోండి, ఇట్లా కనపడేదా ఫోటోలో కనపడేది ఎత్తి పైకి ఎత్తండి.
చెయ్యి పట్టుకొని ఏమన్నా చెయ్యి పట్టు.
పేపర్ పేపర్ ఇట్లా అది అది ఉండాలి, కనపడుతుంది అట్లా. దాంట్లో పెట్టుకో, వీడియో కనపడే కిందికి పోతండి, అంటే కిందికి పోతాను, ఇప్పుడే కనపడుతుంది అట్లా. అట్లా అట్లా అలాగే కనపడుతుంది అట్లా.
పెద్ద పెద్ద పేరే పెడతామంటే ఎట్లా పట్టుకో? వాళ్ళ రామాలయం నుంచి మన గ్రామానికి అత్యంతలం చేరడం జరిగింది. ఈ రోజు
వాళ్ళ ఇది పట్టుకోవాలి చెప్పాలా?
చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో.
జయ రామ గోవింద హరి గో, జయ శ్రీరామ గోవింద హరి గో, జయ రామ గోవింద హరి ఓం. జయ పార్వతీపతి శంభో. ఓం నమః శివాయ. ఓం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే. రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ జయ రామ జానకి రామ జయ రామ జయ రామ జయ జయ రామ.
ఏ నువ్వురా పేపర్ దా. నిలబడ, పట్టుకో, చెయ్యి పట్టుకో. ఇక్కడ చూడు,
ఈ పట్టం వెనక పెట్టుకో, ఇది ముందు వెనక పెట్టుకో. అట్లా చెప్తాను, అందరికీ తెలుస్తుంది అది. మళ్ళీ చెప్తాంలే. అయితే విలేకరులు మళ్ళీ చెప్తామండి, మళ్ళీ తెలుసులే కదా.
దాంట్లో వేసి
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
అక్కడ చూడక్క,
జయ రామ జయ జయ.
అన్నా అన్నా చూడు, బాగా చల్లగా జరగాలని చెప్పు. పక్కవా మామకి ఉండకు ఉండకు రోజు చెప్పుకుంటా. ఇది ఈ సంత ఒకటి తీసుకున్నాక పదం. అచ్యుతలు కనపడాలా?
తిప్పాల ఫోటోలు.